దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎత్తబడిన చేతులన్నీ దేవుడి తైలాభిషేక పండుగలో మెండుగా దీవించునుగాక. కొడుగటిగా చెప్పెట్లు. క్రీస్తు ప్రభునందు ప్రియమైన దేవుని విశ్వాసులారా, ప్రియులారా, దేవనామమున కృపాక్షేమములు మెండుగా మనకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. ఈ దినము చాలా ప్రత్యేకమైన దినము. కొంచెం సౌండ్ తగ్గించు. ఈ దినములోనికి వచ్చినటువంటి నీవైనా నేనైనా మనమందరమైనా ధన్యులము అని చెప్పుటలో ఎలాంటి సందేహము లేదు. ఈ దినము ఒక ప్రత్యేకమైనటువంటి దినము. నేనంటాను, దేవుడే నిన్ను, నీ పిల్లలను, నిన్ను, నీ భార్యను, నీ భర్తను, నీ కుటుంబాన్ని ఈ అభిషేక పండుగలోనికి తీసుకుని వచ్చారు అని నేను విశ్వసిస్తాను. మీ మధ్యకు రెండు విషయాలు బోధించడానికి ప్రార్థనతో సిద్ధపడి మీ మధ్యకు వచ్చా. ఏంటిది ఆ రెండు విషయాలు అంటే, పరిపూర్ణత, అపరిపూర్ణత. పరిపూర్ణత, అపరిపూర్ణత. ఒక యవనస్తుడు వచ్చాడు. ఒక యవనస్తుడు మా దగ్గరికి వచ్చి అయ్యగారితో మాట్లాడుతున్న మాట ఏంటి అంటే, మా తల్లిదండ్రులు ఉన్నారే, మా తల్లిదండ్రులు మమ్మలను చాలా బాగా చదివించారండి, చాలా చక్కగా చదివించారు, లక్షలు పోసి చదివించారు. కానీ మా అన్నయ్యకు ఉద్యోగం వచ్చింది, నాకు ఉద్యోగం రాలేదు. మా అన్నయ్యకేమో ఉద్యోగం వచ్చింది, నాకేమో రాలేదు. సంవత్సరాల తడబడి కష్టపడతానే ఉన్నాడు ఉద్యోగము కోసము. ఎక్కడ వెతికినా ఏ చోట వెతికినా కూడా ఉద్యోగము రావట్లేదు. ప్రార్థన చేయండి అని చెప్పి మమ్మల్ని అడిగితే ప్రభు మాటగా పట్టుకొని, భయపడవద్దు, నీవు అపరిమితమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నావు, పరిపూర్ణమైనటువంటి జీవితాన్ని నీవు జీవించట్లేదు. ఏమి కాదు, నీ జీవితాన్ని పరిపూర్ణంగా మార్చే దేవుడు శాలలో ఉన్నాడు. ఒక పెద్ద ఆయన వచ్చి ఒక పెద్ద ఆయన వచ్చి ఆయనతో పాటు తన కూతుర్ని తీసుకుని వచ్చాడు. ఆయన కూర్చొని అంటున్నాడయ్యా, నాకు చాలా ఆస్తి ఉంది, నాకు మేడ మిద్దెలున్నాయి, నాకు పొలాలున్నాయి, స్థలాలున్నాయి, భూములున్నాయి, పనివారున్నారు అని చెబుతూ వచ్చుచూ ఉన్నాడు. అని చెబుతూ చెబుతూ ఆయన అంటాడు, నాకు అనుభవించే శక్తి లేదు. ఏం లేదు?
చాలా ఆస్తుంది, మేడ మిద్దెలున్నాయి, స్థలాలున్నాయి, పనివారున్నారు, కానీ మాకు అనుభవించే శక్తి లేదు. తిన్నా తృప్తి లేదు, త్రాగినా తృప్తి లేదు, ఉందామన్నా ఉండబుద్ధి కాదు, అనుభవించే శక్తి లేదు, సమాధానము లేదు. అప్పుడు మేము అనుకున్నాము, అపరిపూర్ణమైన జీవితాన్ని జీవిస్తున్నాడు, ఉన్నాయి కానీ అనుభవించట్లేదు. అయ్యా మేము చక్కటి ఇల్లు కట్టుకున్నాము, మేము మంచి ఇల్లు కట్టామయ్యా, అప్పు చేసి కట్టాం, లక్షలు పోసి కట్టాం. అటు పోయేవారు ఇటు పోయేవారు వచ్చి ఎంత బాగా కట్టారు ఈ ఇల్లు, ఎంత చక్కగా కట్టారు ఈ ఇల్లు, ఎంత చక్కగా కట్టారు ఈ ఇల్లు అనుకుంటున్నారు. కానీ సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ ఆ ఇంటిలో మేము ఉండడానికి మాకు ఇష్టము పుట్టడం లేదు. ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. ఆ ఇంటిలో ఉండడానికి నేను నా భార్య, ఆ ఇంటిలో ఉండడానికి నేను నా పిల్లలు, ప్రార్థన చేయండి అని కోరుకుంటున్నాడు. అప్పుడు మేము అనుకున్నాం అపరిమితమైన జీవితాన్ని జీవిస్తున్నాడు, పరిపూర్ణమైన జీవితాన్ని గట్టిగా కాయలే. చెట్టేమో బాగా నాటాము, వెలబెట్టి కొన్నాము, దానిని నాటాము, నీరు పోసాము, ఎరువేసాము, మందులేసాము, కానీ అది పెరుగుతుంది. కానీ పెరిగే కొద్ది పూత ఇవ్వడము లేదు, కాయ ఇవ్వడము లేదు. మేము అనుకున్నాము ఇది ఇంకా కాయ ఇవ్వదు, ఫలాలు ఇవ్వదు, ఇది అపరిపూర్ణతలో ఉంది అని మేము అనుకున్నాం. ఎప్పుడు పరిపూర్ణతలోనికి వస్తుంది ఇది? ఎప్పుడు పరిపూర్ణతలోనికి వస్తుంది? ఉద్యోగం లేనివాడు, బాగా చదివినటువంటి వాడు ఆ చదువుకు తగ్గట్టుగా ఎప్పుడైతే ఉద్యోగం వస్తుందో అప్పుడు పూర్ణమైనటువంటి స్థితి. ఆ కుటుంబ వస్తువులు ఎలాగైతే ఆస్తు ఉన్నప్పటికీ, మేడ మిద్దెలు ఉన్నప్పటికీ, స్థలాలు ఉన్నప్పటికీ, భూములు ఉన్నప్పటికీ, ఎన్ని ఉన్నప్పటికీ అనుభవించే శక్తి ఉన్నప్పుడు, ఆ ఆస్తిని తింటున్నప్పుడు, త్రాగుతున్నప్పుడు, సమాధానంగా ఉన్నప్పుడు వారికి పూర్ణమైన స్థితి కలుగుతుంది. ఆ ఇంటి వారు ఆ ఇంటిని చక్కగా కట్టుకున్నారు, కానీ ఆ ఇంటిలో ఉండడానికి మనస్సు భార్య భర్త పిల్లలు కలిసి ఆ ఇంటిలో ఉండి ఆనందిస్తున్నప్పుడు ఆ ఇంటి వారికి పరిపూర్ణమైనటువంటి స్థితి కలుగుతుంది. పెంచినటువంటి ఆ మొక్క పెరిగి పెద్దదై పచ్చగా పూత వేస్తూ కాయ వేస్తూ మనకు తినడానికి ఇచ్చినప్పుడు అది పరిపూర్ణమైన స్థితిలోనికి వచ్చేస్తుంది. ఈ దినమున శాలలోనికి నీవు అపరిపూర్ణమైన జీవితాన్ని జీవిస్తూ వచ్చావేమో. అపరిపూర్ణమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఈ శాలలోనికి వచ్చావేమో. అన్నీ ఉన్నాయి, సమాధానము లేదు.
అన్ని ఉన్నాయి, సంతోషము లేదు. అన్ని ఉన్నాయి కానీ సంతోషము సమాధానము లేదు. ఉంది, ఉద్యోగము లేదు. వివాహమయ్యింది, సంతానము లేదు. వివాహ వయసు వచ్చింది కానీ వివాహము కావట్లేదు. ఆరోగ్యము ఆ యొక్క జీవితం ఉంది కానీ ఆరోగ్యము లేదు. ఇలా జాగ్రత్తగా వినాలి ప్రియులరా. పొలము ఉంది కానీ పంట చేతికి రావట్లేదు. అపరిపూర్ణమైన జీవితం. అపరిపూర్ణమైన జీవితాన్ని ఈ అభిషేకము ద్వారా దేవుడు నిన్ను పరిపూర్ణతలోనికి నడిపించబోతున్నాడు. దేవుడు నిన్ను సంపూర్ణతలోనికి నడిపించబోతున్నాడు. గట్టిగా చెప్పండి.